హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే క్యాబేజీ ఫ్రై అయితే వండుతున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే కాగింది. ఇందులో వెల్లుల్లిపాయ, తిరమో దినుసులు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినాయి. ఇప్పుడు క్యాబేజీ, ఉడకబెట్టుకున్న క్యాబేజీ అయితే వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి, తిప్పుతూ ఉండాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. లైట్గా అయితే మగ్గింది, తిప్పుతూ ఉండాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుందండి. లైట్గా సిమ్లోనే పెట్టుకుని తిప్పుతూ ఉండాలి. ఇందులో 2 స్పూన్ల సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ పసుపు, ఇలా తిప్పుతూ ఉండాలండి, మాడిపోతుంది లేకపోతే. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం, ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇందులో ఒక గుడ్డ అయితే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా వేసిన ఫ్లేవర్ పోతుంది, క్యాబేజీ ఫ్లేవర్ పోతుంది. ఒక గుడ్డ వేసుకుంటే ఆ ఫ్లేవరు ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా బాగా మగ్గనివ్వాలండి. ఈ కర్రీ చపాతీలో బాగుంటుంది, వేడి రైస్లో బాగుంటుంది, దోశలో కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, సింపుల్.